I P L two thousand four title ను కోల్కతా నైట్ రైడర్స్ గెలుచుకున్న సంగతి తెలిసిందే. వార్ వన్ సైడ్ అన్నట్లుగా సన్ రైజర్స్ హైదరాబాద్ ను చిత్తు చిత్తుగా ఓడించింది కేకేఆర్. దీంతో షారూఖ్ ఖాన్ ఫుల్ జోష్ లో ఉన్నాడు. అయితే IPL లో షారూఖ్ ఖాన్ చేతికున్న వాచ్ రేట్ తెలిస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. చెన్నైలోని చెపాక్ స్టేడియంలో తొలి ఓవర్ నుంచి సన్ రైజర్స్ పై కోల్కతా ఆధిపత్యం చెలాయించి తిరుగులేని విజయాన్ని నమోదు చేసింది. దీంతో ఈ జట్టు ఓనర్ షారూఖ్ ఖాన్ సంబరాలు చేసుకుంటున్నారు. కేకేఆర్ IPL ట్రోఫీ గెలిచిన తర్వాత ఓ రేంజ్ లో సెలబ్రేట్ చేసుకున్నారు. శ్రేయస్ అయ్యర్ సారథ్యంలోని Kolkata Knight Riders team flying kiss ఇచ్చి సంబరాలు చేసుకుంటోంది. షారూఖ్ ఖాన్ తన కుటుంబం మరియు స్నేహితులతో చెన్నైలోని చెపాక్ స్టేడియంలో సందడి చేశాడు. ఈ సమయంలో అతని చేతిలో ఒక ఖరీదైన వాచ్ కనిపించింది. దీంతో దాని ధర తెలిసి షాక్ అవుతున్నారు. అంతర్జాతీయ వాచ్ బ్రాండ్ రిచర్డ్ మిల్లే యొక్క వాచ్ ని ధరించాడు షారూఖ్ ఖాన్. ఇది రిచర్డ్ మిల్లే యొక్క ప్రత్యేకమైన వాచ్ మరియు పరిమితి ఎడిషన్ మాత్రమే. ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ తన ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో ఈ కంపెనీ వాచ్ ను ధరించాడు. దీని విలువ ఏడు కోట్ల వరకు ఉంటుంది. ఇప్పుడు IPL ఫైనల్లో షారూఖ్ ఖాన్ ధరించిన Richard Mille watch model R M zero five two. ఇది ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల ఎడిషన్లను మాత్రమే కలిగి ఉంది. ఈ గడియారం టొన్నో ఆకారంలో మాత్రమే అందుబాటులో ఉంది. Shah Rukh Khan watch Richard Mille R M eleven zero five two ధర మూడు లక్షల యుఎస్ డాలర్లు, అంటే నాలుగు నుండి ఐదు కోట్ల రూపాయలు ఉంటుందని అంటున్నారు. దీంతో ఓ సగటు మనిషి జీవితకాలం లగ్జరీగా బతికేయొచ్చని చెప్పొచ్చు. ఈ వాచ్ టైటానియం, రాగి, టీపీటీ మరియు బంగారంతో తయారు చేయబడింది. ఇది కాంపాక్ట్ మరియు లైట్ వెయిట్ వాచ్. ఇది ఆటోమేటిక్ ప్లేబ్యాక్ క్రోనోగ్రాఫ్ కదలికలను కలిగి ఉంది. ఈ వాచ్ కు యాభై గంటల బ్యాకప్ నిస్తుంది.